ఏమండి, లోకంలో ఉన్నప్పుడే దేవుడు మనల్ని ఆకలి కొననీయలేదే. లోకంలో ఆయన ఎవరో తెలియక అంధకారంలో బ్రతుకుతున్నప్పుడే మనకు ఆహారం పెట్టిన దేవుడే ఈరోజు ఆయన్ని ఎరిగి ఆయన దగ్గరకు వచ్చి ఆయన మార్గంలో నడుస్తున్న నిన్ను ఆయన ఎందుకు వదిలిపెడతాడు? నిన్ను కాకపోతే ఆయన ఎవరిని దీవిస్తాడు? నిన్ను కాకపోతే ఉన్నతమైన స్థితిలో ఆయన ఎవరిని నిలబెడతాడు? నిన్ను కాకపోతే ఎవరినైనా వాడుకుంటాడు? నిన్ను కాకపోతే ఎవరినైనా ఆశీర్వదిస్తాడు? ఇది విశ్వాసపు స్వరం. ఇది ఏ స్వరం? పుస్సు అంటున్నారు. నోరు తెరవండి, నోరు తెరవండి. ఏ స్వరం ఇది? విశ్వాసపు స్వరం ఇది. మరొక స్వరం కూడా మీకు వినపడిద్దండోయ్. ఏంది దీవించబడేది? ఏంది ఆశీర్వదించబడేది? నువ్వు మంచోడు అయితే కదా దీవించడానికి, నువ్వు మంచిదానివైతే కదా దీవించడానికి, ఇవన్నీ ఏమీ కాదులే అని సాతాను మాట్లాడవచ్చు, లేకపోతే నీకే ప్రేరణ రావచ్చు. కొంతమంది మనుషులు కూడా ఏడాడోళ్ళందరూ దీవించబడుతుంటే నువ్వేందమ్మాయి అట్నే ఉంటున్నావు, ఎక్కడెక్కడోళ్ళందరూ ఆశీర్వదించబడుతుంటే నువ్వేంటి ఇలానే ఉంటున్నావు? ఒక అవిశ్వాసపు స్వరం నీకు వినపడుతుంది. నువ్వేం చేయాలో తెలుసా? లేదు లేదు, దాన్ని మనం నిర్లక్ష్య పెట్టాలి. ఏం చేయాలి? పట్టి పట్టనట్లుగా ఉండాలి. ఆ చెప్పేవాళ్ళు చెప్పుకుంటా ఉంటారు, నీ వల్ల కాదు, నువ్వు చేయలేవు. ఇక్కడ ఒక మంచి మాట ఉంది. శాలేమన్న చాలా సంవత్సరాల క్రితం చెప్పాడు. ఒక బావి ఉందట. ఏముంది? ఒక బావి ఉందట. బావి ఉంటే బావిలో ఇద్దరు మనుషులు పడ్డారట. ఇద్దరు మనుషులు పడితే ఇక ఆ చుట్టుపక్కల కేకలు వేస్తే జనాలు కొంతమంది వచ్చారు. ఇద్దరు మనుషులు పడినాక ఆ చుట్టుపక్కల జనాలు వచ్చారట. వచ్చి చూసి మాట్లాడుతున్నారట. వాళ్ళు మాట్లాడుతున్నారు. ఒకడేమో వాళ్ళ మాటలు వింటున్నాడు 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 వింటున్నాడు, ఏదో కొద్దిగా అవకాశం ఉందేమో అని చూశాడు, కానీ వల్లగాల మునిగి చచ్చిపోయాడు. ఇంకొకడు మాత్రం తెగ తపన పడుతున్నాడు పైకి రావడానికి. ఆ పైనోళ్ళు చూసి వీడేదో బతికే తట్టే ఉన్నాడురా అని తాడు కోసం పోయారు. అంతకుముందే తాడు దొరకలే, ఏదో ఒకటి తీసుకొచ్చి వేశారు. పాపం వాడు ఎట్నో అతను ఎట్లోనో పైకి వచ్చాడు, తాడు పట్టుకొని అది పట్టుకొని పైకి వచ్చాడు. పైకి వచ్చినాక వాళ్ళు కంగు తిన్న మాట ఏంటంటే, వాళ్ళు అన్నారట, అరే వాడు చచ్చిపోయాడు కదరా, నువ్వెట్ట పైకి వచ్చావు, నీ పని కూడా అయిపోయింది అనుకున్నావు, నువ్వు కూడా అయిపోయావు అనుకున్నావు, నీ వల్ల కాదులే అనుకున్నావు, మేము అదే కదా కేకేస్తుందంటే అతను అన్నాడట, మీరు అదే చెబుతుంది, అదే మీరు చెబుతుంది అన్నాడట. మరి ఏమనుకున్నావురా అబ్బాయి, మీరు ఏమంటున్నారని నాకు అనిపిస్తుందంటే, ఇంకొద్ది ప్రయత్నం చేయి, ఇంకొద్దిగా ఈదు, తాడు వస్తుంది, వచ్చి వెళ్ళాడు మనోడు వెళ్ళాడు వస్తున్నాడు, ఈదు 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 అని చెప్పి మీరు నన్ను ప్రోత్సహిస్తున్నారేమో అని చెప్పి నేను ఈదుతున్నాను అని చెప్పి వాడన్నాడట. స్తోత్రం కలుగును గాక.
అంటే వీళ్ళేమంటున్నారు, నీ వల్ల కాదులేరా, ఎంత ఇదినా ఈ బావిలో చాలా మంది పడ్డారు, చచ్చారు, అయిపోయిందిరా, నీ వల్ల కాదురా అంటే మొదటివాడికి వినపడ్డాయి ఆ మాటలు, ఇతనికి మాత్రం వినపల్లా. విషయం ఏంటంటే చెవుడు ఉంది అతనికి. ఏముంది? ఏముంది? వాళ్ళేమో నీ పని అయిపోయిందిరా, ఇక లేదు, నీకు చచ్చిపోతావు నువ్వు అంటుంటే ఇతను అనుకుంటున్నాడు అయిపోయింది, తాడు వస్తుంది, వేస్తున్నాం, కొద్దిగా కొద్దిగా సాహసం చేయి, కొద్దిగా ఈదు అని ఇతను అనుకున్నాడు. స్తోత్రం కలుగును గాక. కొంతమంది అవిశ్వాసపు మాటలు మనకి వినబడజేసినప్పుడు మనం ఇదే పని చేయాలి. నీ పని అయిపోయింది అన్నప్పుడు నాకేం వినపడలేదే, ఏమన్నావు నువ్వు? దేవుని ప్రార్థన ఆలకించలేదు అన్నప్పుడు అబ్బే నాకేం వినపడలేదే, నువ్వు ఇక అంతకంతకు దిగజారిపోవటమే, నాకేమి వినపట్లా. కొంతమంది పట్టి పట్టనట్టు తిరుగుతూ ఉంటారు చూడండి. పిల్లల గురించి తల్లిదండ్రులు చెప్తారు, వాడు ఏందండి ఎదిగాడు కానీ పట్టించుకోకుండా తిరుగుతున్నాడండి, పట్టి పట్టినట్టు తిరుగుతున్నాడండి, పిల్లోడు ఎదిగొచ్చాడు కానీ అని చెబుతారు చూడండి. ఈ అవిశ్వాసపు స్వరాలు మీ చెవికి వినబడినప్పుడు కూడా మీరు లెక్క చేయకుండా తిరగండి, పట్టించుకోకుండా తిరగండి, నిర్లక్ష్యం చేయండి. ఏం చేయండి? అవిశ్వాసపు స్వరాలు మనకు వినపడతాయి. కొంతమంది సేవ కోసం ఆయా ప్రాంతాలు వెళ్తూ ఉన్నారు. 6 నెలలు, 3 నెలలు, సంవత్సరం, 2 సంవత్సరాలు, ఎంత కాలం వెళ్ళినా కూడా అక్కడ పని జరక్క, అసలు దేవుడు నన్ను ఎన్నుకున్నాడా, దేవుడు నన్ను పిలిచాడా, అసలు ఏంటి ఈ పోరాటం ఏంటి, ఆత్మలు రక్షించబట్టలేదు, కొంతమంది కూడా రావట్లేదు, ఏంటి అసలు దేవుడు నన్ను వాడుకుంటాడా, అసలు ఆయన ప్రణాళిక నేను ఉన్నానా లేదా అని అవిశ్వాసపు స్వరాలు మనకు వినబడతాయి మనలోంచి. దేవుడు చెప్తున్నాడు, వింటున్నావా బ్రదర్, వింటున్నావా? దేవుడు చెప్తున్నాడు, దాన్ని లక్ష్య పెట్టొద్దు. పిలిచింది నేను, మాట్లాడింది నేను, నా రక్తంతో నిన్ను కడుక్కున్నాను నేను, నేను నిన్ను వాడుకోకుండా వదిలిపెట్టను. స్తోత్రం కలుగును గాక. నేను పిలిచాను కాబట్టి ఖచ్చితంగా వాడుకుంటా, అందులో అనుమానం లేదు. ఏదో కొంతమంది ఏదో అన్నారు, నీ వల్ల కాదులే, నువ్వేం చేస్తావు, చదువుకున్న వాళ్ళు అయితే చేస్తారు, లేకపోతే ఏదైనా పాటలు పాడగలిగిన వాళ్ళు అయితే చేస్తారు, కాస్త ఏదన్నా వాగ్దాటి ఉన్న వాళ్ళు అయితే మాట్లాడగలుగుతారు, కానీ నీ వాళ్ళు ఏమైతే కానీ అయితే పని పాట మానేసి సేవ ఇవన్నీ లేదు లేదు. అవిశ్వాసపు స్వరాలు నువ్వు లక్ష్య పెట్టవద్దు, నిర్లక్ష్య పెట్టు వాటిని. ఎవరేమనుకున్నా పర్వాలేదు, నేను వెళుతున్న ప్రాంతంలో ఖచ్చితంగా నా దేవుడు ఉజ్జీవాన్ని తీసుకొని వస్తాడు. హల్లెలూయా. చేసిన ప్రార్థనలు వృధాగా పోనివ్వడు నా దేవుడు, పడిన ప్రయాస వృధాగా పోనివ్వడు నా దేవుడు.